ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా, నీవు జనమును వృద్ధి చేసితివి, దేశము యొక్క సరిహద్దులను విశాలపరిచి నిన్ను నీవు మహిమపరుచుకుంటివి. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని ద్వారా మనకు అభివృద్ధి, దేవుని ద్వారానే మనకు ఆశీర్వాదాలు వస్తాయని, ఆయనే మన సరిహద్దులను విశాలపరచువాడని చక్కగా భక్తుడైన యెషయా ఈ రాత్రి మనకు తెలియజేస్తున్నాడు. ఏ పని చేసినా వృద్ధి కలగాలి అని మనమందరము ఆలోచిస్తాము. ఎవరు కూడా పడిపోవాలండి, ఓడిపోవాలి, నేను దిగజారిపోవాలి అని కోరుకోరు. అయితే వృద్ధి కొరకు మనము చాలాసార్లు మన యొక్క బంధువులను, మన స్నేహితులను, మన ఆత్మీయులను సహాయం అడుగుతుంటాము. అది ఆర్థికమైనది కావచ్చు, మాట సహాయమే కావచ్చు, లేదా ఇంకేమైనా కావచ్చు. మనుషుల యొక్క సహాయము వలన మనము వృద్ధి చెందుతామో లేదో కానీ ప్రియులారా, దేవుని యొక్క సహాయము వలన, దేవుని కార్యముల వలన మనము ఖచ్చితముగా వృద్ధి పొందుతాం. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీవు నీ ఉద్యోగములో, నీ వ్యాపారములో, నీ కుటుంబంలో, నీ పరిచర్యలో, నీ చదువులో ఎక్కడైనా సరే వృద్ధి చెందాలనంటే, అభివృద్ధి పొందాలనంటే దేవుని ద్వారా మాత్రమే అది సాధ్యము. ఆయన సహాయము లేకుండా మన ప్రయాస వ్యర్థము. అయితే ఈ రాత్రి దేవాతి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నేను నిన్ను వృద్ధి చేస్తానని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడెప్పుడు కూడా మనము వృద్ధి పొందాలని కోరుకుంటాడు. మనము పడిపోవాలని, మనము దిగజారిపోవాలని, మనము నష్టపోవాలని, అవమానపడాలని ఆయన ఎన్నడూ కూడా ఆలోచన చేయడు. కానీ మనుషులైతే, మన సొంత వారైతే కొన్నిసార్లు మనము పడిపోవడాన్ని బట్టి ఆనందిస్తారేమో, కానీ మన దేవుడు అలాంటి వాడు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనం అభివృద్ధి చెందుతున్న కొద్దీ ఆయన మనయందు ఆనందిస్తాడు. అందు నిమిత్తమునే కీర్తనకారుడు అంటున్నాడు, నా శత్రువులు నన్ను చుట్టి ఉన్నారు, నేను కృంగిపోవుటను, నేను పడిపోవుటను చూసి ఆనందించాలి అని వారు వేచి చూస్తున్నారని. నిజమే కదా?
ఈ రాత్రి మన బంధువులు ఎలా ఉన్నారనంటే, మనకేదైనా మంచి జరిగితే, మన కుటుంబాలలో ఏదైనా అభివృద్ధి జరిగితే, ఉద్యోగం వస్తే, వ్యాపారము అభివృద్ధి జరిగితే చూసి ఓర్వలేని వారు ఉన్నారు. కడుపు మంటతో రగిలిపోయేవారు ఉన్నారు. పై పైకి అయితే మనకు శుభాకాంక్షలు చెప్తారు, కానీ లోపల ఎప్పుడు మనము పడిపోతామా అని ఆలోచిస్తారు. కానీ దేవాతి దేవుడు, సజీవుడైన దేవుడు మనము అభివృద్ధి చెందుతుంటే ఆయన గొప్పగా సంతోషపడుతూ ఉంటాడు. మనకు వచ్చిన విజయము ఆయనకొచ్చినట్లుగా ఆయన సంతోషపడతాడు. అందు నిమిత్తమనే భక్తుడు అంటున్నాడు, దేవుడు తనని తాను మహిమపరుచుకుంటున్నాడని. మనము ఫలించుట వలన, మనం అభివృద్ధి చెందుట వలన పరలోకపు తండ్రి మహిమపరచబడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక గ్రామంలో పేతురు అనే పేరు గల రైతు ఉండేవాడు. అతనిది కేవలము చిన్న పొలం మాత్రమే. ఆ పొలములో మట్టి చాలా గట్టిగా సారవంతము లేకుండా ఉండేది. దానిలో ఏ పంట వేసినా సరిగా పండక అతడు చాలా కష్టపడేవాడు. అతని పొలముతో పోలిస్తే చుట్టుపక్కల ఉన్న రైతుల పొలాలు పచ్చగా కలకలలాడుతూ ఉండేవి. అందరూ అతడిని వట్టి మట్టి ఉన్న రైతు అని ఆట పట్టించేవారు. అది విన్నప్పుడల్లా పేతురికి నిరాశ కలిగేది. ఒకరోజు రాత్రి అతడు ప్రార్థనలో దేవునితో ఇలా మొరపెట్టుకున్నాడు, దేవా, నేనెంత కష్టపడినా నా పొలము అభివృద్ధి చెందడము లేదు. అందరిలాగే నా పొలము కూడా సారవంతముగా సమృద్ధిగా ఉండాలని ఆశపడుతున్నాను. నా చిన్న పొలము యొక్క సరిహద్దులను విశాలము చేసి నీ మహిమను చూపించు ప్రభువా అని అతడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ రాత్రి అతనికి ఒక ఆలోచన వచ్చింది. మరుసటి ఉదయము అతడు పొలానికి వెళ్ళి గట్టిగా ఉన్న మట్టిని తవ్వడం మొదలుపెట్టాడు. పొలమంతా లోతుగా తవ్వి అందులో కొన్ని సహజ ఎరువులను, నీటిని నింపాడు. అది చాలా శ్రమతో కూడిన పని. చుట్టూ ఉన్న రైతులు అతడిని చూసి నవ్వారు. గట్టి మట్టిని ఎంత తవ్వినా ఏమొస్తుంది అని ఎగతాళి చేశారు. కానీ పేతురు వారి మాటలు పట్టించుకోలేదు. అతడు తన పనిని నమ్మకముతో, పట్టుదలతో కొనసాగించాడు. కొన్ని నెలల తరువాత పేతురు పొలములో విత్తనాలు వేశాడు. ఆశ్చర్యకరముగా ఆ విత్తనాలు వేగముగా మొలకెత్తాయి. అవి ఆరోగ్యకరముగా పెరిగాయి. పంట చాలా సమృద్ధిగా పండింది. పొలము పచ్చగా కలకలలాడుతూ అందరి దృష్టిని ఆకర్షించింది. అంతేకాదు, అతని పొలము పక్క ఉన్న బంజర భూమిలోకి కూడా అతడి శ్రమ ఫలించింది. అక్కడ మట్టి కూడా సారవంతమై అదనపు పంట పండించడం మొదలుపెట్టాడు. అతని పొలము సరిహద్దులు విశాలమయ్యాయి.
అతడిని వట్టి మట్టి అని పిలిచిన వారే ఇప్పుడు నీ పొలం ఇంతగా ఎలా మారింది అని ఆశ్చర్యంగా అడిగారు. అప్పుడు పేతురు ఇలా అన్నాడు, ఇది నా సొంత శక్తి కాదు, నేను కేవలము దేవునికి ప్రార్థించి ఆయన ఇచ్చిన ఆలోచన ప్రకారము శ్రమపడ్డాను అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఈ కథ ద్వారా మనము నేర్చుకోవలసింది ఏంటి అని రాత్రి ఆలోచన చేసినట్లయితే, మన జీవితంలో కొన్నిసార్లు మనకున్నది చిన్నగా పనికిరానిదిగా అనిపించవచ్చు. మనకున్న సమయము, శక్తి లేదా సామర్థ్యాలు ఒట్టి మట్టిలాగా అనిపించవచ్చు. కానీ మనము నిరాశపడకూడదు. దేవునిపై నమ్మకముంచి ఆయనకు ప్రార్థించి మనకున్న దానిని బట్టి శ్రద్ధగా పనిచేస్తే ఆయన మన జీవితాలను ఆశ్చర్యకరముగా వృద్ధి చేస్తాడు. మన సామర్థ్యాలను, సరిహద్దులను విశాలము చేస్తాడు. మన ప్రార్థనలు, మన ఆశయాలు, మన విశ్వాసము ఆయన చేతులలో పెట్టినప్పుడు ఆయనే మన ద్వారా మహిమ పొందుతాడు. మన జీవితాలు కేవలము మనవి కావు, అవి దేవుని మహిమను చాటి చెప్పే సాక్ష్యాలుగా మారతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము, ఇస్సాకు వారికి తెలియని ప్రాంతానికి వెళ్ళి, ఏమీ లేని చోటుకు వెళ్ళి ఎంతో అభివృద్ధి పొందుకున్నారు. గొప్ప ఆశీర్వాదాలు చూశారు. యాకోబు విషయము కూడా అంతే. తన మామ దగ్గర పని చేస్తూ కూడా గొప్పగా అభివృద్ధి చెందాడు. అందు నిమిత్తమనే కదా మనము ఈనాటికి అంటుంటాము, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అనంటే వారికి మాత్రమే దేవుడని అర్థము కాదు. వారి జీవితము చూడండి, వారి జీవితంలో జరిగినటువంటి మేలులు అన్నింటికీ దేవుడే కారణము, ఆయన మాత్రమే కారణమని మనం ఈ రాత్రి గ్రహించాలి. ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీ పరిస్థితి కూడా దేవుడు మార్చగలడు. యేసయ్య నిన్ను అభివృద్ధి పరచగలడు. ఎలా అంటే నువ్వు ఆయన మాటకు లోబడి జీవించినప్పుడు ఆయన ఒక అబ్రహాము వలె, ఒక ఇస్సాకు వలె, ఒక యాకోబు వలె నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. నీ సరిహద్దులు విశాలపరచబడతాయి. ఇంతవరకు కష్టాలే, ఇంతవరకు నష్టాలే నువ్వు చూసావేమో, ఇరుకులో పేదరికములో జీవించావేమో, కుటుంబ జీవితము సంతృప్తి లేక, ఉద్యోగ జీవితము శ్రమల్లో ఉంటూ శారీరకముగా బాధలు అనుభవిస్తూ బలహీనతల ద్వారా జీవిస్తున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి ఈ వాగ్దానము ద్వారా ఈ వాక్యము వినిచిన నిన్ను బలపరుస్తున్నాడు. నిన్ను వృద్ధి చెందించి నీ సరిహద్దులను విశాలపరిచి నీకు జరిగిన మేలులను బట్టి, నీ జీవితంలో ఆయన చేయబోవు కార్యములను బట్టి ఆయన మహిమను పొందుకోబోతున్నాడు. గొప్ప కార్యాలు మహా అద్భుతముల ద్వారా నీ దేవునిగా ప్రజలు పిలిపించుకొనులాగున నిన్ను ఆశీర్వాదకరముగా చేయబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి నీ ఎదుట ఉన్న పరిస్థితిని చూసి బాధపడకు, కృంగిపోకు. దేవునికి అవకాశం ఇచ్చి చూడు. ఆయన మాటకు విధేయించి లోబడి ముందుకు సాగు. ఎన్ని ప్రతికూలతలు వచ్చినా సరే ఆయన చూసుకుంటాడు. ఆయన నిన్ను రక్షిస్తాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న మాటలు మన హృదయములో ఫలభరితముగా ఉండులాగున ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, నీవే జనమును వృద్ధిపరిచే దేవుడవని, జనమును వృద్ధి చేసి వారి యొక్క సరిహద్దులను విశాలపరిచి దాని ద్వారా నిన్ను నీవు మహిమపరుచుకుంటావని వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మనుషులైతే ఈ లోక సంబంధులైతే మేము పడిపోవుటను బట్టి మా యందు ఆనందిస్తారేమో కానీ అయ్యా, మేము అభివృద్ధి చెందుతున్నా, మేము గొప్ప స్థానములో ఉన్న మమ్మల్ని బట్టి ప్రభువా మీరు ఆనందిస్తారని, మమ్మల్ని బట్టి మీ యొక్క నామాన్ని మీరు మహిమపరుచుకుంటారని వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడారు. అయ్యా, ఇరుకుల్లో మొరపెట్టగా విశాలతను దయచేసే దేవుడవని ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలకు మంచి జ్ఞానమును జ్ఞాపక శక్తిని దయచేసి వారి చేయి పట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల చేతుల కష్టార్జితమును జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకుని రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగింపబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి అయా వారి ద్వారా ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిలువ మార్గము వైపు నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా ఈ రాత్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను నీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను నీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి నీవే సంరక్షించి కాపాడి, నిశ్చితమైతే నీ రాకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.